అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
ysjagan పై తీవ్ర విమర్శలు చేశారు Puthalapattu MLA Murali Mohan. వెంటిలేటర్పై ఉన్న వైసీపీని స్థానిక సంస్థల ఎన్నికల్లో పైకి లేపడం కోసం జగన్ ఓదార్పు పేరుతో బల ప్రదర్శన చేస్తున్నట్లు ఆరోపించారు. వేటగాడు మైదానంలో నూకలు చల్లి పక్షులను వేటాడినట్లు జగన్ కుట్రలకు పాల్పడుతున్నట్లు ఎమ్మెల్యే అన్నారు. మామిడి రైతు బలి కావద్దని మురళీమోహన్తో మా ప్రతినిధి Narayana Reddy face to face.
రైతులకు గిట్టుబాటు ధరలపైన ఓవైపు తెలుగుదేశం, మరోవైపు వైసీపీ మాటల యుద్ధం కొనసాగుతోంది. ఈ క్రమంలోనే 9వ తేదీన బంగారుపాలెంకి జగన్మోహన్ రెడ్డి రాబోతున్నారు. అంటే రైతుల కన్నీళ్లు తుడచడానికి రాబోతున్నారు. దీనికి సంబంధించి మనతో పాటు Puthalapattu MLA Murali Mohan గారు, ఆయన అడిగి తెలుస్తున్నాం. సార్, ఈ గిట్టుబాటుల ధరపైన రెండు పార్టీల మధ్య పెద్ద ఎత్తున మాటల యుద్ధం జరుగుతుంది. ఈ క్రమంలోనే 9వ తేదీన వైఎస్ జగన్మోహన్ రెడ్డి చిత్తూరు జిల్లా పర్యటన రాబోతున్నారు. దాన్ని ఏ విధంగా చూడాలి?
ఒక కుట్రగా చూడాలి, ఒక దొంగ నాటకంగా చూడాలి, ఒక రాక్షసుడు ప్రజలను పీడించుకు తినే విధానంగా చూడాలి, ఒక వేటగాడు పక్షులకు నూకలు జల్లి వలేసేదానికి వచ్చే వేటగాడుగా చూడాలి. వేటగాడు నూకలు మైదానంలో జల్లేది పక్షులు తిని బతకడానికి కోసం కాదు, ఆ పక్షులను పట్టుకొని కోసుకొని తినేదానికి. ఈ దొంగ కూడా అందుకే వస్తున్నాడు. బంగారుపాలెంలో రైతులు అంత అమాయకులు కాదు బా, చాలా తెలివైన వాళ్ళు. మొగిలీశ్వరుడు ఉన్నాడు ఆ పక్క, ఈ పక్క దిగిదాల్లో వినాయకుడు ఉన్నాడు. చాలా జాగ్రత్త. అటు ఇటు ఆ పక్క నాయన, ఈ పక్క కొడుకు మా వాళ్ళని బాగా ఆశీర్వదించున్నాడు. ఆడుకొచ్చి అబద్ధాలు చెప్పి, ఆడుకొచ్చి దొంగ మాటలు చెప్తే పక్కనే వినాయకుడు, గార్గేయ నదిలో ఉండే నీళ్లు వినాయకుడు తాకిపోతున్నాయి. వినాయకుడు వెలసినటువంటి ప్రాంతం అది, ఓకేనా? ఆ నీళ్లు తాకి ఆడు నువ్వు అబద్ధాలు చెప్పినావు అనుకో, కాబట్టి ఇదంతా కూడా దొంగ నాటకం. రేపు లోకల్ బాడీ ఎలక్షన్ వస్తుంది. చిత్తూరులో ఎన్నుంటే అన్నీ tdp గెలిచిపోయింది, ఇంకా మనకు నూకలు చెల్లింది, మన పార్టీకి పోటీ చేసేవాడు కూడా ఉండడు. కాబట్టి అలజడి సృష్టించి మేము ఏదో చేస్తున్నామని చెప్పి అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలను సాటిస్ఫై చేయడం కోసం నువ్వు బంగారుపాలెంలోకి వచ్చి రైతులతో మాట్లాడాలా, లేదా ర్యాంపులతో మాట్లాడాలా, లేకపోతే ఉన్నటువంటి ఎవడన్నా ఫ్యాక్టరీ వాడితో మాట్లాడాలా, లేకపోతే మండి వాడితో మాట్లాడాలా? ఆడు సత్యవేడు నుంచి కుప్పం దాకా జనాన్ని వేసుకుని ఎందుకు వస్తున్నావు నువ్వు? వాడికి రా, నువ్వు సైకిల్లో వస్తావా, స్కూటర్లో వస్తావా, లేదా నీ బ్లాక్ కార్లో ఉన్న తొక్కిచ్చేసి వస్తావు కదా, అదే ఆడ కూడా ఒక ఇద్దరు ముగ్గురు తొక్కిచ్చేసి కూడా రా, మేము ఉంటాం రా, నేనే దొరుకుని పోతారా, ఏ రైతుతో మాట్లాడాలి నేను దొరుకుని పోతారా, నిజాయితీగా రా, ఏ రైతుతో మాట్లాడతాం రా, ఏ రైతు అమ్మలేదో చూపిద్దాం రా. ముఖ్యంగా నీ పార్టీ సానుభూతి పరులే ముందుగా నీ పార్టీ వాళ్ళకి సంబంధించిన ఫ్యాక్టరీల్లో జమ్మని ఎత్తుకునేసి అవన్నీ కూడా వచ్చి విఆర్ వాళ్ళ దగ్గర రాసుకునేసి 4 రూపాయల సబ్సిడీకి సంబంధించి అకౌంట్లో రాయించుకునేసి ఇప్పుడు వచ్చి దొంగ నాటకాలు ఆడుతున్నారా? రాను. లేదు నీ మీటింగ్కి వచ్చేవాడికి నీకు దమ్ముంటే రిజిస్టర్ పెట్టు, మేము మహానాడులో రిజిస్టర్ పెడతాం, ఎవడు వచ్చారు సంతకాలు పెట్టండి, ఆధార్ కార్డు ఫోన్ నెంబరే, నీ రిజిస్టర్ పెట్టు. దో వీడు వచ్చినాడు, దో వీడి బాత్తో వచ్చినాడు, వాడి పేరు రాయి, వాడు ఆధార్ నెంబర్ రాయి, వాడు ఫోన్ నెంబర్ రాయి, ఆ లిస్ట్ మాకి. వాడు కొన్నాడా, వాడు అమ్మినాడా లేదా, వాడికి మామిడికాయలు ఉన్నాయా లేదా, రా నువ్వు మామిడికాయల కోసం కదా వచ్చేదా, మందిని వేసుకుని ఎందుకు వచ్చేదా? మామిడికాయలు వేసుకొచ్చి మామిడికాయల గురించి మాట్లాడడానికి మందితో ఏం పని? మందల మందలుగా వచ్చి ఊర్ల మీద పడి ఉండంటే వాడిని తొక్కిచ్చేసి చంపి నాశనం చేసేదానికి నువ్వు నాయకుడైందా? సమాజాన్ని భ్రష్టు పట్టించేదానికే నువ్వు నాయకుడైందా? ఆలోచించుకో.
అంటే ఈ జిల్లాకు చెందిన ముఖ్యమంత్రి కూడా రైతులు కూడా పట్టించుకోకుండా అంటే పక్కదారి పట్టించే విధంగా మాట్లాడుతున్నారు. గిట్టుబాటు ధరలు కూడా ఎక్కడ అందడం లేదు. ర్యాంపుల దగ్గరికి వెళ్తే కూడా రోజుల తరబడి వేచి ఉండాల్సిన పరిస్థితి ఉంది. అంటే రోడ్ల పైన కూడా మామిడి పండ్లు పోయేసి రైతులు నిరసన తెలియజేసే పరిస్థితి అని చెప్పి కూడా వాళ్ళు ఆరోపిస్తున్నారు. అంటే ఈ రోజు దీనికి సంబంధించి కూడా భూమన కరుణాకర్ రెడ్డి కూడా కర్ణాటకకు సంబంధించి వాళ్ళు గిట్టుబాటు ధర తీసుకున్నట్టు కూడా వాళ్ళు లేఖను కూడా రిలీజ్ చేయడం కూడా జరిగింది. దానిపైన మేము
కర్ణాటకలో ఏమి ఇస్తున్నారు అనేది కరుణాకర్ రెడ్డికి అవగాహన ఉందో లేదో నాకు తెలియదు. అవగాహన ఉండి కూడా అసత్యం ప్రచారం చేస్తున్నాడో నాకు తెలియదు. నాకు తెలిసి అతనికి అవగాహన ఉంటుంది కొంచెం, ఎందుకంటే ఫస్ట్ కమ్యూనిస్టు, ఆ తర్వాత కాంగ్రెస్, సరే అవగాహన ఉంటుంది. మరి ఎందుకు అసత్య ప్రచారం చేశాడో నాకు తెలియదు. మరి కర్ణాటకలో ఉండే విధానమే మాకు కావాలి. అక్కడ 2,50,000 మెట్రిక్ టన్నులు కొన్నారు కాబట్టి ఇక్కడ కూడా 2,50,000 మెట్రిక్ టన్నులు కొంటే చాలు. ఒక ఎకరా ఒక రైతుకు 2 హెక్టార్లకు మించి పంటను తీసుకోకూడదు, ఒక హెక్టార్లో 5 టన్నులకు మించి తీసుకోకూడదు అన్న కండిషన్లు ఆడ ఉన్నాయి. అవే ఇక్కడ ఇంపోజ్ చేయమని వాళ్ళ పార్టీ నాయకుడి మీద దగ్గర నుంచి ప్రకటించమని వాళ్ళు మాట్లాడదాం.
ఇది అత్యవసర పరిస్థితిగా భావించి ప్రకృతి వైపరీత్యంగా భావించి వెంటనే వారి దగ్గర ఉన్నటువంటి కొనుగోలు చేయాలని చెప్పి ఒక డిమాండ్ వినిపిస్తున్నారు.
ఇది ప్రకృతి వైపరీత్యం కాదు, వైసీపీ పార్టీ వైపరీత్యం, పైత్యం. ప్రకృతి వైపరీత్యం కాదు, వైసీపీ పార్టీ పైత్యం. ఇది అత్యవసర పరిస్థితి వైసీపీకి, ఇది చాలా అత్యవసర పరిస్థితి. వెంటిలేటర్ మీద పడుకున్నది పార్టీ, లేపాలంటే లేపలేరు, ఆక్సిజన్ తీసేస్తే పడిపోతుంది. అందుకని చెప్పేసి ఆక్సిజన్ కోసం మామిడికాయల దగ్గర వస్తే మామిడాకుల్లో ఆక్సిజన్ ఎక్కువ ఉంటుంది తెలుసా నీకు? ఎప్పుడన్నా మామిడి చెట్టు కింద రాత్రి పనుకొని నిద్రపోవద్దంటారు, ఎందుకంటే దెయ్యం దొక్కేస్తుంది అంటారు. దెయ్యం దొక్కేసి కాదు, ఆక్సిజన్ ఎక్కువ ప్రొడ్యూస్ చేస్తుంది. వెంటిలేటర్ మీద ఉన్నారు కాబట్టి ఈ ఆక్సిజన్ బాగుంటుంది, మామిడాకులు, మామిడి చెట్లు, మామిడికాయలు అని చెప్పేసి ఆక్సిజన్ కోసం వాడికి వస్తున్నారు. అది ఎక్కువ ఆక్సిజన్ ప్రొడ్యూస్ చేసింది అనుకో పుసక్కు. కాబట్టి ఇట్లాంటి కుటిల యత్నాలు కుతంత్రాలు ఆపే.
చివరిగా ఒక ప్రశ్న సార్, అంటే జగన్మోహన్ రెడ్డి పర్యటన నేపథ్యంలో రైతులకి మీరు ఏమి సలహాలు చెప్తారు, ఏం సూచనలు చేయబోతున్నారు?
దొంగలు వస్తున్నారు జాగ్రత్త, దొంగల పట్ల అప్రమత్తంగా ఉండండి. మనం ఇప్పుడు కొన్ని పుణ్యస్థలాలకు వెళ్తే దొంగలు ఉన్నారు జాగ్రత్త, లేకపోతే దొంగలు వస్తారు జాగ్రత్త, ఇతరులు ఇచ్చే తినుబండారాలు తినద్దండి, లేకపోతే మీకు మాయ మాటలు చెప్పే వాళ్ళని నమ్మద్దండి, పూర్తిగా తెలిసిన వాళ్ళతో మాత్రమే మాట్లాడండి. రైళ్ళలో ప్రచారం చేస్తారు. ఆ విధంగా నేను రైతులకు చెప్పేది ఒకటే, వీళ్ళు ప్రమాదకరము, వీళ్ళు వస్తే సమాజంలో విద్రోహము, వీళ్ళు వస్తే అలజడి సృష్టించి గొడవలు, వీళ్ళు వస్తే ఎవరినో ఒకరిని టైర్ల కింద తొక్కిచ్చేస్తారు. కాబట్టి వీళ్ళ పట్ల జాగ్రత్త అని చెప్తున్నారు.
మామిడి రైతులకు కిలోకి 4 రూపాయల తరపున ప్రభుత్వం కూడా వాళ్ళకి గిట్టుబాటు ధర కల్పిస్తుంది. అలాగే 8 రూపాయల పరిశ్రమల నుంచి కూడా అందించాలని చెప్పి కూడా ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలోనే వైసీపీ తన ఉనికిని కాపాడుకోవడం కోసమే ఈ యొక్క అసత్యమైన అనవసరమైన ఆరోపణలు చేస్తుందని చెప్పి కూడా Puthalapattu MLA Muralimohan చెప్పారు. అలా జగన్మోహన్ రెడ్డి పర్యటన పట్ల రైతులందరూ అప్రమత్తంగా ఉండాలని చెప్పి కూడా చెప్తున్నారు. అంటే పూర్తిగా తమకు అంటే వెంటిలేటర్ పైన ఆ యొక్క పార్టీ ఉంది కాబట్టి ఆ యొక్క ఉనికిని కాపాడుకోవడం కోసం, అలాగే స్థానిక సంస్థల ఎన్నికల్లో వాళ్ళ యొక్క ఉనికిని కాపాడుకోవడం కోసమే ఈ పర్యటనలు చేస్తున్నారని చెప్పి చెప్తున్నారు. అలాగే ఈ యొక్క రైతులు చెప్పకపోయినా వారి యొక్క పక్షాన ఆయన వస్తున్నాడంటే అది బలపరీక్షగా ఉంది తప్ప రైతుల పక్షాన వచ్చి పోరాటం చేసినట్టుగా లేదని చెప్పి కూడా Puthalapattu MLA Muralimohan చెప్తున్నారు. కెమెరామెన్ సురేష్తో నారాయణ, Mega9tv, Tirupati.